ఎస్ హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు జూలై తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు. ఇంతవరకు సజీవంగా కాపాడిన దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. అయితే మీరందరూ క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. దయచేసి వీడియో చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. నిజంగా దేవుని యొక్క ప్రజలు బబులోనులో ఉన్నప్పుడు, అన్య రాజు చేతిలో దేవుని యొక్క ప్రజలు ఉన్నప్పుడు, చెరసాలలో ఎంతో భయంకరమైన శ్రమలు, చెరసాలలో ఎంతో కఠినమైన నిబంధనలు, చెరసాలలో ఎంతో కఠినమైన చట్టాలు, అలాంటి చట్టాల మధ్యలో దేవుని యొక్క ప్రజలు కొన్ని సంవత్సరాలు జీవితాన్ని కొనసాగిస్తూ వచ్చారు. అయితే అలాంటి బబులోను నుండి, అన్య రాజుల చేతిలో నుండి కోరేసు రాజు యొక్క పరిపాలనలో దేవుని ప్రజలు మరి యెరూషలేముకు వస్తూ వచ్చారు. వారు సంతోషపడుతూ వచ్చారు. మేము మరి అన్యరాజు చేతిలో నుంచి దేవుడు మాకు స్వాస్థ్యంగా ఇచ్చిన దేవుని యొక్క భూభాగంలోనికి మేము వచ్చాము. ఇక్కడ మాకు శ్రమలు, కష్టాలు, ఇబ్బందులు ఉండవు. ఎవరు కూడా మమ్మల్ని నిందించరు, ఎవరు కూడా మమ్మల్ని హీనంగా చూడరు, ఎవరు కూడా మమ్మల్ని అవమానపరచరు అని అనుకున్నారా? యెరూషలేంలో కూడా దేవుని యొక్క ప్రజలకు మరి తిరుగుబాటు ఎదురవుతూ వచ్చింది. హీనంగా చూస్తూ వచ్చారు, నీచంగా చూస్తూ వచ్చారు. మనము నెహెమ్యా గ్రంథము మరి రెండో అధ్యాయము ఇరవయో వచనం మనం చూస్తే, ఇక్కడ దేవుని యొక్క ప్రజలు మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఆకాశమందు నివాసి అయిన దేవుడు తానే మా ప్రయత్నములను సఫలము చేయును గనక మేము బాగా కడుపు నిండా తిని నిద్రపోతామంటూ ఉన్నారా? కాదు కాదు. గనుక ఆయన దాసులమైన మేము కట్టుటకు పూనుకొనుచున్నాము. నీవు నేను ఈరోజు మరి చదువుకొనుటకు పూనుకుంటున్నావా? ఉద్యోగ ప్రయత్నాల కొరకు పూనుకుంటున్నావా? దేవుని యొక్క సేవ చేయటానికి పూనుకుంటున్నావా? దేవుని యొక్క పరిచర్య చేయటానికి పూనుకుంటున్నావా? నీ ఆత్మీయ జీవితాన్ని కట్టుకోవటానికి పూనుకుంటున్నావా? నీ యొక్క శారీరకంగా భౌతికంగా దేవుడు మనకిచ్చిన ఈ శరీరాన్ని, ఈ కుటుంబాన్ని కట్టుకోవడానికి నువ్వు పూనుకుంటున్నావా? ఒక్కసారి ఆలోచన చేయండి. మరి చాలామంది అనుకుంటా ఉంటారు ఏంటంటే, లోకంలో మరి మేము జీవిస్తూ ఉన్నప్పుడు, మరి అన్యుడుగా ఉన్నప్పుడు ఎంతో భయంకరమైన శ్రమలు, శోధనలు, కష్టాలు, ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, ఇబ్బందులు, ఇరుకులు, కుటుంబంలో కలహాలు, భేదాలు, కక్షలు, క్రోధాలు వెంటాడుతూ వచ్చాయి. అయితే దేవుణ్ణి నమ్ముకున్నాము, ఈ సమస్యలన్నీ పోతాయిలే అని అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే ఇజ్రాయెల్ ప్రజలు అన్య రాజ్యంలో బబులోను యొక్క చెరసాలలో ఉన్నప్పుడు ఎన్నో సమస్యలను ఎదుర్కొంటూ వచ్చారు, ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొంటూ వచ్చారు, ఎన్నో అవమానాలను భరిస్తూ వచ్చారు. అయితే దేవుడు వారికి ఇచ్చిన స్వాస్థ్యంలోనికి, యెరూషలేములోనికి వచ్చినాకైనా వారికి నెమ్మది ఉందా అనంటే లేదు, లేదు, నెమ్మది ఏమాత్రము లేదు. ఇదే మరి నెహెమ్యా గ్రంథము రెండో అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో మనం చూస్తే, మమ్మును హేళన చేసి మా పని తృణీకరించి వారిని వారి యొక్క దేవుడు వారికి స్వాస్థ్యంగా ఇచ్చిన యెరూషలేములోనే హేళన చేస్తూ ఉన్నారు. యెరూషలేములోనే దేవుని యొక్క ప్రజలు తృణీకరించబడుతూ వచ్చారు. అయినా కానీ వారేం చేస్తూ ఉన్నారు? అయ్యో మమ్మల్ని అందరూ తృణీకరిస్తూ ఉన్నారు, అయ్యో మమ్మల్ని అందరినీ హీనంగా చూస్తూ ఉన్నారు, అయ్యో మమ్మల్ని అందరూ మరి అవమానపరుస్తూ ఉన్నారు, అయ్యో మాకెన్నో శ్రమలు వస్తూ ఉన్నాయి, అయ్యో మాకెన్నో కష్టాలు వస్తూ ఉన్నాయి, అయ్యో మాకెన్నో ఇబ్బందులు వస్తూ ఉన్నాయి, అయ్యో మాకెన్నో ఆర్థిక సమస్యలు వస్తూ ఉన్నాయి, అయ్యో మాకెన్నో అనారోగ్య సమస్యలు వస్తూ ఉన్నాయి, ఇక మేమేం చేయలేంలే అని అనుకుంటూ ఉన్నారా? అనుకోవట్లేదు. వారు చెబుతూ ఉన్న, దేవుని ప్రజలు చెబుతూ ఉన్న మాట ఏంటంటే, ఆకాశమందు నివాసి అయిన దేవుడు తానే మా ప్రయత్నములను సఫలము చేయును కనుక మేము కడుపు నిండా తిని నిద్రపోతామని అనట్లేదు. ఆయన దాసులమైన మేము కట్టుటకు పూనుకొనుచున్నాము. నీవు కట్టుటకు పూనుకొనుచున్నావా లేదా అన్నది ఒక్కసారి ఆలోచించు. నీవు ప్రయత్నమే చేయకపోతే, నీవు పని చేయడానికి పూనుకోనే పూనుకోకపోతే దేవుడు నీకు ఏ విధంగా సహాయం చేస్తాడో ఆలోచించు. ఒక్కసారి ఆలోచించు నా ప్రియమైన సహోదరి సహోదరుడా. నీ జీవితాన్ని కట్టుకోవటానికి ప్రయత్నం చేస్తూ ఉన్నావా? నీ జీవితాన్ని కట్టుకోవడానికి పూనుకుంటున్నావా? నీ ఆత్మీయ జీవితాన్ని కట్టుకోవడానికి పూనుకుంటున్నావా? చదువులో ఉత్తీర్ణతను సాధించడానికి పూనుకుంటున్నావా? చదువుకోవడానికి పూనుకుంటున్నావా? ఉద్యోగ ప్రయత్నాల కోసం పూనుకుంటున్నావా? మరి ఆత్మీయంగా దేవుని యొక్క పరిచర్య చేయడానికి పూనుకుంటున్నావా? దేవుని యొక్క సన్నిధిలో ఆత్మీయంగా జీవించడానికి పూనుకుంటున్నావా లేదా అన్నది ఆలోచించు. ప్రయత్నమే చేయకపోతే ఆనాడు మరి గుడ్డివాడు దావీదు కుమారుడా అని ప్రయత్నం చేస్తూ వచ్చాడు. దేవుని యొక్క సన్నిధిలో మరి తన చూపును పొందుకుంటూ వచ్చాడు.
అదేవిధంగా పేతురు నీటిలో మునిగిపోయేటప్పుడు ప్రభువా నన్ను కాపాడు అని చెప్పి ప్రయత్నం చేస్తూ వచ్చాడు. ప్రభు అతన్ని కాపాడుతూ వచ్చాడు. అదేవిధంగా కుష్ఠరోగులు ప్రయత్నం చేస్తూ వచ్చారు, బాగవుతూ వచ్చారు. నువ్వు ప్రయత్నమే చేయకపోతే దేవుడు నీకు ఏ విధంగా సహాయం చేస్తాడు? ఒక్కసారి ఆలోచించు. చాలామంది అనుకుంటూ ఉంటారు ఏంటంటే, ఎంతోమంది పరీక్షలు రాస్తూ ఉన్నారు, పదో తరగతి పరీక్షలు రాస్తూ ఉన్నారు, వాళ్ళంతా ఫెయిల్ అవుతూ ఉన్నారు కాబట్టి నేను రాయట్లేదు. ఎంతోమంది ఉద్యోగాలకు ప్రయత్నం చేస్తూ ఉన్నారు, వాళ్ళందరికీ ఉద్యోగాలు వస్తూ ఉన్నాయా? ఎంతో కాంపిటీషన్ ఉంది ఉద్యోగాల్లో, వారందరికీ రాని ఉద్యోగాలు నాకే ఒకే వస్తుందా అని ఈ విధంగా ఆలోచన చేసేవారు ఉన్నారు. మన యొక్క బలహీనతలను కట్టుకోవడానికి, మన కుటుంబాన్ని కట్టుకోవడానికి, కుటుంబంలో ఉన్న సమస్యలను బాగు చేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నామా? కట్టుకోవడానికి పూనుకుంటూ ఉన్నామా? లేదు, ఇక మా జీవితం ఇంతేలే, మాకు సమస్యలు వస్తూనే ఉంటాయిలే, మా సమస్యలు బాగు కావులే అని చెప్పి విడిచిపెడుతూ ఉన్నామా? ఇజ్రాయెల్ ప్రజలు అలాగే అనుకున్నారా? బబులోన్లో చెరలో ఎన్నో భయంకరమైన శ్రమలు, ఎన్నో భయంకరమైన కష్టాలు, ఎన్నో భయంకరమైన ఇబ్బందులు అనుభవించి వచ్చారు. యెరూషలేంలో దేవుడు వారికి ఇచ్చిన స్వాస్థ్యమైన భూభాగంలో కూడా వారికి మరి తిరుగుబాటు ఎదురవుతూ వచ్చింది. దేవుడు వారికి ఇచ్చిన స్వాస్థ్యమైన భూభాగం భూభాగంలో కూడా వారిని హీనంగా చూసి మాట్లాడుతూ వచ్చారు, వారిని నీచంగా చూసి మాట్లాడుతూ వచ్చారు. అలాంటి చోటే వారు నిలబడి ఆకాశమందు నివాసి అయిన దేవుడు మా ప్రయత్నములను సఫలము చేయును గనుక మేము ఆయన దాసులమైన మేము కట్టుకొనుటకు పూనుకొనుచున్నాము అని చెప్పి ధైర్యంగా దేవుని యొక్క సన్నిధిలో వారు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వారి ప్రయత్నంలో దేవుడు వారిని సఫలం చేస్తూ వచ్చాడు. నీ నా జీవితంలో మనము కూడా ప్రయత్నం చేస్తే దేవుడు మన యొక్క జీవితంలో ప్రతి ఒక్క ప్రయత్నాన్ని సఫలం చేయడానికి ఇష్టపడుతూ ఉన్నారు. ఒకసారి ప్రయత్నం చేసావు, ఫెయిల్ అయిపోవచ్చు. రెండు సార్లు ప్రయత్నం చేసావు, ఫెయిల్ అయిపోవచ్చు. పదిసార్లు ప్రయత్నం చేసావు, ఫెయిల్ అయిపోవచ్చు. కానీ పదకొండవసారి అయినా కానీ నీకు దేవుడు విజయాన్ని ఖచ్చితంగా ఇస్తాడు నా ప్రియమైన సహోదరి సహోదరులారా. కాబట్టి దయచేసి జాగ్రత్తగా ఉండి మీ యొక్క కుటుంబాన్ని, ఆత్మీయ జీవితాన్ని వారిని కట్టుకోవడానికి ప్రయత్నం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Praise the Lord.